సెవెన్ న్యూస్ కి స్వాగతం భారతదేశంలో అతిపెద్ద కురుమ సంఘం రాష్ట్ర కురుమ సంఘంగా తీర్చిదిద్దడం జరిగిందని రాష్ట్రంలో ఉన్న పెద్ద కురుమలకు అండగా ఉంటూ ఎల్లవేళలా వేళలా రాష్ట్ర కురమ సంఘ అధ్యక్షుడు కుర్మ రత్న ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కుర్మ అన్నారు రాష్ట్ర కురుమ విద్యార్థులకు కూడా చేయూతనిస్తూ ఉన్నత విద్య చదివేందుకు ఆర్థికంగా ఆదుకుంటున్నామని ఎగ్గే మల్లేశం అనేక విషయాలు వెల్లడించారు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం సెవెన్ ప్రతినిధి శ్రీలక్ష్మి జి లక్ష్మీదేవి ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం ముచ్చటించారు ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న కురుముల అభ్యున్నతికి సంఘం పదాధికారులతో ట్రస్ట్ బోర్డు సభ్యులు తదితర కుల పెద్దలతో సహకారంతో రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతిపెద్ద కురుమ సంఘంగా తీర్చిదిద్దడం జరిగిందని ఆయన వివరించారు గత మూడు నెలల నుంచి సంఘానికి నెలకు ముప్పై లక్షలు వచ్చే విధంగా కృషి చేస్తామని మా ప్రతినిధి లక్ష్మీదేవి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు ఎగ్గే మల్లేశం రాష్ట్ర కుర్మ సంఘ అధ్యక్షుడిగా పదవి వార్తలు స్వీకరించిన సమయంలో కనీసం పదివేల రూపాయల ఆదాయం కూడా లేదని అలాంటివి గత ప్రభుత్వాలు సహా సహకారాలతో మనసురాబాద్ ముస్లిం జంగ్ బ్రిడ్జ్ వద్ద కేంద్ర కార్యాలయం అలాగే కోకాపేటలో ఐదు ఎకరాల స్థలంలో తెలంగాణ రాష్ట్ర కురమ విద్యార్థి హోస్టల్ దొడ్డి కోమరయ్య కుర్మ ఆత్మీయ భవనం అత్యంత ఆధునిక వస్తలతో నిర్మించడం జరిగిందని పలు ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు ఈ భవనాన్ని ఇంజనీరింగ్ కళాశాలగా తీర్చిదిద్ది కుర్మ విద్యార్థులకు ఇంజనీరింగ్ డాక్టర్లు ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని మా ఆకాంక్షతో అడుగులు వేస్తున్నామని ఎగ్గే మల్లే కుర్మ పేర్కొన్నారు మా ప్రతినిధి లక్ష్మీదేవితో మాట్లాడని తీరు ప్రతి కురుమలు విని ఆలోచించి మరింత సంఘం అభివృద్ధికి చేయూత నివారణ ఆశిస్తూ ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు జె ఎల్ టీవీ సెవెన్ తెలుపుతుంది జైఎల్టీవీ సెవెన్ నేను టీ లక్ష్మీదేవిని మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు మన రాష్ట్ర కుర్మ సంఘ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం మల్లేశ్వం గారితో కొన్ని ముచ్చట్లు మాట్లాడుకున్నాను ముందుగా మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సార్ థ్యాంక్ యూ సార్ మీరు కుర్మ సంఘానికి అధ్యక్షుడుగా ఉన్నారు మీరు చేసిన సేవలు ప్రజలకి ఏంటో ఒకసారి చెప్తారా చేసిన సేవలు అంటే ఒకటి నేను కుర్మ సంఘం అధ్యక్షుడిగా అయినాక ప్రతి కురుమలో చైతన్యం తీసుకొచ్చినము విలేజ్ స్థాయి నుండి మండల స్థాయి జిల్లా స్థాయి వరకు చైతన్యం కురుమలల్లో చైతన్యం తీసుకొచ్చినము కుర్మ అని అంటే ప్రతి వ్యక్తి గుర్తుపట్టే విధంగా ఈ సంఘాన్ని తీర్చిదిద్దినము ఎక్కడ ఎవరికి ఏ విధమైన ఇబ్బంది కలిగినా పొయ్యి వారి ఇబ్బందులను తెలుసుకొని సాల్వ్ చేసినాము ఆ విధంగా సంఘం తరఫున కుర్మ సంఘ సభ్యులకు ఒక భరోసా కల్పించినము అదే విధంగా ప్రభుత్వం ద్వారా కూడా వచ్చే బెనిఫిట్స్ కానీ ఇంకా ఏ విధమైన ఇది కానీ అన్ని విధాలుగా కురుమలకు చెందేటట్టు ప్రయత్నం చేసినముకు మీకు చాలా సేవలు అందించారు ఇంకా ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీ సంఘాన్ని ఇంకా ముందుకు ఎలా ముందుకు వెళ్ళగలూ ఒకటి నేను అధ్యక్షుడిగా అయిన రోజులలో ఒక పదివేల రూపాయలు ఇన్కమ్ ఈ సంఘానికి లేదు అసౌంటిది మా సంఘంలో ఉన్న ముఖ్య నాయకులను కలుపుకొని అందరి సహకారంతో దీన్ని ఒక ఓ మాతరమైన శక్తిగా తీర్చిదిద్దుకం జరిగింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనే మూడెకరాల పది గుంటలు మన్సూరాబాద్లో ఉన్నాము లక్ష అరవై ఐదు వేలకు ఎకర చొప్పున దానికి వనరులు కూడా పక్కకున్న ప్లాట్లు తీసుకొని అమ్మి వచ్చిన కమిషన్ ద్వారా ఇంకో సంఘం ద్వారా ఒక లక్ష రూపాయలు కలిపి మూడెకరాల పది గుంటలు ఆనాడు కొనుకం జరిగింది అది అట్లనే పెట్టి తర్వాత ఒక పది లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళకి అయింది కాంపౌండ్ వాళ్ళకి అట్టిచ్చేసి పర్మిషన్ చేసినాము పర్మిషన్ సీలింగు అది అది అని అంటే కూడా ఆనాడు హరీష్ రావు మంత్రిగా ఉండే టూ థౌజండ్ ఫోర్టీన్లో పర్మిషన్ ఇప్పించిండు జిహెచ్ఎంసీ వాళ్ళు ఒక కోటి రూపాయలు ఫీజు వేసి కన్స్ట్రక్షన్ ఫీజు బిల్డింగు కేసీఆర్ గారు కోటి రూపాయల ఫీజు ఎగ్జాంప్షన్ చేసిండు ఒక రూపాయి ఇంట్రెస్ట్ కాడికి పైసలు తీసుకొని రెంట్కి ఇచ్చి మొన్ననే గడిచిన మూడు నెలల క్రితం ఆ లోన్ కూడా చేరిపోయింది ఇవాళ సంఘానికి మంచి ఆర్థికంగా నెలకు ముప్పై లక్షల రూపాయలు ఇన్కమ్ వచ్చేటట్లు ఈ సంఘాన్ని మా సహచర బృందంతో కలిసి అందరం కష్టపడి దీన్ని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దినము ఇప్పుడు చాలామందికి పేదలకు విద్యాపరంగా ఇవాళ స్కూల్కి ఇచ్చినము స్కూల్లో ఫిఫ్టీ పర్సెంట్ మరీ గరీబ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫీజు లేకుండా పిల్లలకు అడ్మిషన్స్ ఇప్పిస్తున్నాము మా మా కురుమ పిల్లలకు అలాగే కురువులు ఎక్కడ మరీ గరీబుండి బాగా ఆర్థిక ఇబ్బందులలో ఉంటే వాళ్ళకు యాభై యాభై వేల చొప్పున ఒక లక్ష రూపాయల చొప్పున కూడా వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్నాము చాలామంది చేసినాము ఐఏఎస్ స్టడీ సర్కిల్లో కూడా ఒక పది మంది పిల్లల్ని లక్ష అరవై అరవై ఐదు వేలు ఒక్కొక్కరికి కట్టి వాళ్ళను జాయిన్ చేయించినము ఈ విధంగా సంఘపరంగా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేసినాం సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ అందరికీ సన్మానాలు దేనికైనా వెనుక పోకుండా ఒక హైకోర్టు జడ్జి అయితే చేతకి అట్లా కాకుండా మొన్ననే కోకాపేట్లో కేసీఆర్ ఐదు ఎకరాలు ఐదు కోట్ల రూపాయలు ఇస్తే అది బిల్డింగ్ తయారైంది ఇనాగరేషన్ ఆయన చేయలే మొన్న రేవంత్ రెడ్డి గారితో ఇనాగరేషన్ చేయించినాం మాకు ఒక యాభై లక్షల పైచీలకు మాకు ఖర్చు అయ్యింది భోజన వ్యవస్థ ఏర్పాటు చేసినాం ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసినాం ఇప్పుడు అది ఇంజనీరింగ్ కాలేజ్ చేయాలన్న సంకల్పంతో మా స్టేట్ కమిటీ కానీ ట్రస్ట్ బోర్డు కమిటీ మెంబర్లు కానీ అందరం కూడా దానికి ఒక సపరేట్ కమిటీ చేసి దాన్ని విద్యాపరంగా ఒక ఇంజనీరింగ్ కాలేజు ఎందుకంటే యావత్ భారతదేశంలో మేము కట్టినటువంటి స్కూలు కుటుంబ సంఘానికి యావత్ భారతదేశంలో ఎక్కడా లేదు యావత్ భారతదేశంలో ఇంజనీరింగ్ కాలేజీ కుటుంబ సంఘం పరంగా ఎక్కడా లేదు ఈడ చెయ్యాలి అన్న సంకల్పంతో ఇవాళ బ్యాంగ్లూరులో ఉన్నారు ఒకరి మించి ఒకళ్ళు హెలికాప్టర్లు సొంతం హెలికాప్టర్లు కూడా ఉన్నాయి చాలామందికి అసొంటి బ్యాంగ్లూరులో కూడా ఈ విధమైన డెవలప్మెంట్ బెంగళూరులో కూడా లేదు వాళ్ళు దీనికి వచ్చి ఇవాళ మీరే నెంబర్ వన్ ఉన్నారు అనేది చెప్తారు ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఈ సంఘానికి పుష్కలంగా వనరులు అయితే ఇంకా మా గరీబ్ గరీబు పిల్లలు ఉంటే ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటలకు కూడా మేము తీసుకోగలుగుతాము మంచి క్లెవర్ స్టూడెంట్ ఉన్నట్టయితే ఆ విధంగా విద్యాపరంగా ముందుకు తీసుకుపోవాలి మా ఊళ్ళను అనేది ఒక దృఢ సంకల్పం ఇప్పుడు సంఘం ముందు ఉన్నది చాలా ధన్యవాదాలు సార్ ఇలానే మీరు మన దేశం కోసం మన ప్రజల కోసం ఇలాంటి సేవలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము వన్స్ సగన్ మీకు హ్యాపీ రిపబ్లిక్ డే సార్ ఓకే అమ్మ సార్